నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ నిందితులు కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏసీబీ కోర్టులో బెయిల్ కావాలని పిటిషన్ వేశారు. ఇక ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మశాలిని, మన వీక్షకులు.
సార్, liquor scam సంబంధించి ఇప్పటికే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. కానీ ప్రజల నుంచి స్పందన ఏంటంటే అసలు ఎందుకు ఇంత త్వరగా బెయిల్ ఇవ్వాల్సి వచ్చిన అవసరం ఏముందనని ప్రజల నుంచి అడుగుతున్నారు. ఇంకా ఈ కేసు నీరు గారిపోవటమేనన్న. అయితే ఇంకా ముఖ్యంగా ఇంకో మరో పక్క చూసుకుంటే ఇప్పుడు ఉన్న వారికి నిందితులు కీలకమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏసీబీ కోర్టులో బెయిల్ మంజూరు చేయాలని చెప్పి వాళ్ళు పిటిషన్లు వేశారు ఏసీబీ కోర్టుకి. అసలు దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు పిటిషను వేయటం అనేది నిందితుల హక్కు. అరెస్టు చేయటం దర్యాప్తు సంస్థకి ఎంత హక్కు, బెయిల్ పొందే ప్రయత్నం చేయటం కూడా నిందితులకి ఉన్న హక్కు. అయితే బెయిల్ మంజూరు చేస్తారా లేదా అనేది ఆ న్యాయస్థానాలకు ఉన్న విశేషాధికారాలు. అంటే దర్యాప్తులో వీళ్ళకి ఈ కేసుతో ఉన్న సంబంధం సంబంధించిన సాక్ష్యాధారాల బలాబలాలను బట్టి ఆ న్యాయ గౌరవ న్యాయమూర్తులు బెయిల్ ఇవ్వాలా లేదు జ్యుడిషియల్ కస్టడీ కొనసాగించాలా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఈ కేసులో నిజానికి నలభై తొమ్మిది మంది నిందితులు ఉన్నా కూడా పన్నెండు మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. పన్నెండు మంది చాలా అతి కీలకమైన వ్యక్తులు, అతి ప్రతిభావంతమైన అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్, అంటే ఈ విధాన నిర్ణయంలో కీలక పాత్ర వహించిన వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో ఉన్న మద్యం విధానాన్ని పూర్తిగా మార్చేసి కొత్త విధానాన్ని రూపొందించి కేవలం నగదు చలామణితోనే చేసే విధంగాను, తర్వాత డిస్టిలరీస్లో వీళ్ళ ఓన్ బ్రాండ్స్ తయారు చేసేటట్టుగాను, గతంలో ఉన్న standard brands Indian made foreign liquor అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ దే రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కానీ గత చాలా కాలంగా అంటే దాదాపు ఒక అరవై డెబ్బై ఏళ్ళుగా వందేళ్లుగా ఉన్న బ్రాండ్లు కూడా వీళ్ళు నిషేధించి కేవలం వీళ్ళు ఒక మొన్న తయారు చేసినటువంటి కలుషిత అంటే కల్తీ మద్యాన్ని తయారు చేసే విధాన రూపకల్పనలోనూ ఆ బిజినెస్ ఐదు సంవత్సరాల పాటు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తూ ఆ డబ్బుని మళ్లించి విదేశాలకు పంపటంలోనూ, తర్వాత కేవలం నగదు చలామణి చేయటం ద్వారా ఆ డబ్బుల్ని ఎన్నికల ఖర్చులకి వైఎస్ఆర్సీపీ ఎన్నికల ఖర్చుకి మరల్చడంలోనూ, తర్వాత ఆ డబ్బుని డెన్నల్లో ఏర్పాటు చేసి అక్కడ నిల్వ చేయటం, పార్టీ కార్యక్రమాలకి కానీ లేకపోతే పార్టీలో ఎవరైతే అల్టిమేట్ పెద్ద ఆయన ఉంటాడో అగ్రనాయకులకి అందించే కార్యక్రమంలో వీళ్ళందరూ కూడా చాలా చురుకుగా పనిచేసిన వ్యక్తులు. అయితే కొంతమందికి మీరు అన్నట్టు బెయిల్స్ వచ్చినాయి, కొంతమందికి రాలేదు. అయితే ఒక ముగ్గురు వాసుదేవరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ అండ్ బాలాజీ గోవిందప్ప వాళ్ళు వంద రోజులు అయిపోయింది కాబట్టి మాకు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలి అంటే దర్యాప్తు సంస్థ ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు కాబట్టి ఇంకా మమ్మల్ని ఎంతకాలం ఆపుతారని బెయిల్ తెచ్చుకున్నారు ఆ విధంగా. అయితే ఈ బెయిల్ పిటిషన్ని సిట్ అధికారులు మళ్ళీ హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఇది రెగ్యులర్ అంటే డిఫాల్ట్ బెయిల్ ఇవ్వటం కరెక్ట్ కాదు, వీళ్ళ మీద చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి, మాకు ఇంకా దర్యాప్తు కూడా పూర్తి కాలేదు అని. అయితే దాని మీద స్టే ఇచ్చారు. స్టే ఇచ్చిన సందర్భంలో అంతకు ముందే ఇంకొక ముగ్గురు chevireddy bhaskar reddy అండ్ raj kasireddy అండ్ వెంకటేష్ నాయుడు అని ఈ ముగ్గురు కూడా అదే విధానంలో మాకు కూడా బెయిల్ ఇవ్వాలనేసి ముందు అయితే పిటిషన్ పెట్టారు. ఎప్పుడైతే రెగ్యులర్ అది డిఫాల్ట్ బెయిల్ మీద హైకోర్టు స్టే ఇచ్చిందో ఇక కొత్తగా ఏసీబీ కోర్టు ఆ బెయిల్ ఇచ్చే అధికారం ఉండదు. అందుకని వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే బై డిఫాల్ట్ కాకుండా ఎవరికాళ్ళు వ్యక్తిగతమైనటువంటి బెయిల్ కోసం పిటిషన్లు పెట్టారు. బెయిల్ పిటిషన్ల మీద విచారించారు. విచారిస్తే వ్యక్తిగతంగానే ముగ్గురు విడివిడిగా బై డిఫాల్ట్ డిమాండ్గా అడగట్లేదు, ఏ ఒక రీజన్స్, నాకు హెల్త్ బాగాలేదనో లేకపోతే మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి బాగాలేదు, డిఫరెంట్ రీజన్స్తో. అయితే ఏసీబీ కోర్టు కూడా వీళ్ళ వ్యక్తిగతమైన వాదనలు వీళ్ళ తరపు న్యాయవాదులు చేసిందంతా విన్నది. విన్న తర్వాత ఈ వినే క్రమంలోనే సిట్ అధికారులు మళ్ళీ వీళ్ళ వీళ్ళకి ఎక్కడన్నా బెయిల్ మంజూరు అవుతుందనే ఉద్దేశం మీద వాళ్ళు కూడా ఇంకొక పిటిషన్ వేశారు. వీళ్ళు ముగ్గురు వ్యక్తిగతంగా వేసుకున్న బెయిల్ పిటిషన్లో వాళ్ళ వాదనలు మీరు విన్నారు, మా వాదనలు కూడా వినాల్సిన అవసరం ఉంది, కాబట్టి మా వాదనలు వినకుండా వీళ్ళకి బెయిల్ ఇవ్వవద్దు అనేసి వాళ్ళు ఒక పిటిషన్ వేశారు. అయితే ఇప్పుడు ఏసీబీ కోర్టు దాన్ని కూడా అడ్మిట్ చేసుకుంది. అడ్మిట్ చేసుకున్న తర్వాత వీళ్ళకి అధిక వీళ్ళ వాదనలు వినిపించేటందుకు సోమవారానికి మళ్ళీ కేసు వాయిదా వేసింది. వేస్తూ మళ్ళీ ఏసీబీ సిట్ అధికారులు చేసే వాదనలకి మళ్ళీ వీళ్ళ నుంచి మళ్ళీ వివరణ తీసుకుంటారు వీళ్ళ వైపు నుంచి. అయితే ఇన్ the mean while ఏమైందంటే మిథున్ రెడ్డికి గతంలో సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించినప్పటికీ మొన్న ఒక ఐదు రోజుల పాటు ఉప రాష్ట్రపతి ఎన్నిక సందర్భంలో ఆయన తాత్కాలిక బెయిల్ పొందిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ పెట్టుకుంటే ఆయనకి మంజూరైంది అట్లా అనమాట. తర్వాత ఇందులో పైలా దిలీప్ అని అప్పుడు వీళ్ళతో పాటు ఉన్న వ్యక్తి వాసుదేవరెడ్డి వీళ్ళతో పాటు అతనికి ముందు బెయిల్ మంజూరైంది. అంటే అతని మీద పెద్దగా సాక్ష్యాధారాలు కేసులో లేనట్టుగా భావించి వీళ్ళంత ఖచ్చితమైన ఆధారాలు కానీ వీళ్ళంత ఇన్వాల్వ్మెంట్ కేసులో ఆయన భాగస్వామ్యం లేదని చెప్పి ఆయనకి మాత్రం ఫస్ట్ బెయిల్ మాత్రం ఆయనకి ఇచ్చారు. ఇందులో పన్నెండు మందే ఇప్పటికి అరెస్ట్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు ఈ జరగబోయేది ఈ రేపు సిట్ అధికారుల వాదనలు కూడా వినిపించిన తర్వాత నిందితులు కౌంటర్ వేయాల్సి ఉంటుంది. వాళ్ళు సిట్ అధికారులు చేసిన వాదన మీద కౌంటర్ వేస్తారు, అప్పుడు మాత్రమే ఇది డిఫ్ ఇది అవుతుంది అనమాట. తర్వాత ఏంటంటే డిఫాల్ట్ బెయిల్ని మాత్రం మేము ఒప్పుకోమనేది సిట్ అధికారులు ఏసీబీ ముందు వాదనలు వినిపించారు. వినిపించడంతో పాటు కొంత కేసులో బలం చూపించారు, అంటే బై డిఫాల్ట్గా ఇవ్వటానికి వీలు లేదు అని. ఆ తర్వాత డిఫాల్ట్ బెయిల్ మీద స్టే కూడా వచ్చినందువల్ల అసలు అటువంటి కేసు వాదనలు కూడా మీరు వినాల్సిన అవసరం లేదు. ఏసీబీ కోర్టు కూడా హైకోర్టు నుంచి ఈ స్టే ఆర్డర్ వెకేట్ అయితే తప్ప మేము ఈ కేసుల మీద డిఫాల్ట్ రీజన్తో మేము కేసు వినమని చెప్పారు. హైకోర్టు స్టేని వెకేట్ చేయాలి, చేయలేదు. ఇంకా చేయలేనప్పుడు ఏసీబీ కోర్టు హైకోర్టుకి సబ్స అంటే అనుబంధ కోర్టే కానీ దానికి మించి స్టేని ఓవర్లుక్ చేయగలే చేసే అధికారం ఏసీబీ కోర్టుకు లేదు. కాబట్టి ఇలాంటి కొన్ని సాంకేతికమైన అంశాలు ఇమిడి ఉన్నందున ఈ కేసు సోమవారం నాటికి వాయిదా వేశారు. సోమవారం నాటికి కూడా తేలదు, ఎందుకంటే మళ్ళీ ఏసీబీ కోర్టు ముందు సిట్ అధికారులు ఒక రోజు రెండు రోజుల్లో తీసుకోవచ్చు వాదనలు వినిపించడానికి. ఆ తర్వాత మళ్ళీ నిందితుల తరపున ఎవరు chevireddy bhaskar reddy, తర్వాత వెంకటేష్ నాయుడు, తర్వాత raj kasireddy తరపున మళ్ళీ కౌంటర్లు దాఖలు చేయాలి దీనికి సమాధానంగా. అప్పుడు మాత్రమే ఏదన్నా ఏసీబీ కోర్టు తర్వాత అది కూడా మళ్ళీ అప్పటికి హైకోర్టు స్టే కనుక వెకేట్ అవుతుందా లేదా అనేది మళ్ళీ అక్కడ ఒక పరిమితి ఉంది. ఒకవేళ కనుక హైకోర్టు నుంచి కనుక వే స్టే వెకేట్ కాలేకపోతే కనుక మళ్ళీ ఏసీబీ కోర్టు తీర్పును రిజర్వ్ చేస్తుంది. ఇప్పుడు కూడా తీర్పు రిజర్వ్ చేసింది, తీర్పు చెప్పొద్దని చెప్పింది. ఇప్పుడు సిట్ అధికారులు మీరు రిజర్వ్ చేసిన తీర్పుని మా వాదనలు వినిపించకుండా తీర్పు ఇవ్వటానికి లేదని చెప్పింది. ఓకే, దానికి కూడా ఏసీబీ కోర్టు ఒప్పుకుంది. కాబట్టి ఈ ప్రొసీజర్ అంతా జరగటానికి at least I think minimum ఒక టూ వీక్స్ కూడా పట్టే అవకాశం ఉంటుంది, కనీసం పదిహేను రోజులు.
అవును,
తర్వాత సంగతి అప్పుడు పరిస్థితి ఏంటనేది మనం చూడాల్సి.
అయితే నెల వరకు పొడిగించారు.
పదిహేను రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఇంకా తవ్వుకుంటూ పోతే కొత్త అప్డేట్ కూడా వెలుగులోకి వస్తుంది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సోదరులు ఇద్దరు కూడా అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళిద్దరూ చేసిన ఈ లిక్కర్ స్కామ్ దా డబ్బు మొత్తం కూడా విదేశాల్లో కంపెనీలు పెట్టినట్టు మనకు సమాచారం వస్తుంది ఇప్పుడు.
అవును, ఇప్పుడు అందుకే కదా ఈడీ కూడా విచారణలోకి అడుగుపెట్టింది. ఎందుకంటే మీరు అన్నట్టు సౌదీ సౌత్ సౌత్ ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో వీళ్ళు కొన్ని పరిశ్రమలు పెట్టడానికి ప్లాన్ చేశారని తెలుస్తుంది. మరీ ఉక్కు పరిశ్రమలు, తర్వాత ఆహార ప్రాసెసింగ్ యూనిట్లు, తర్వాత ఇక్కడేమో ఈ ఎన్ని రంగాల్లో పెట్టారో వాళ్ళకే తెలియదు. రియల్ ఎస్టేట్లో పెట్టారు, సినిమాల్లో పెట్టారు, గోల్డ్, రకరకాలు అన్నమాట. తర్వాత విల్లాలు కొనటం కానీ ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు పెట్టారు. ఎందుకంటే నిండుగా నిధులు ఉన్నాయి, వాటిని ఏం చేయాలో కూడా తెలియదు. ఒక్కసారిగా వచ్చి పడిన నిధులు వాటిని కా కాపాడుకోవటం కూడా కష్టం. కొంత ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, కొంత సిద్ధం సభలకి ఒక ఆరు వందల కోట్ల పైన పెట్టారు. ఇప్పుడు విదేశాల్లో పెట్టిన పెట్టుబడులు ఏ రూపంలో అక్కడికి తరలించారనే అంశం మీద ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా విచారణ చేస్తుంది. అవి కూడా బయటకు వస్తాయి. ఆ సందర్భంలో వీళ్ళ సునీల్ రెడ్డి కంపెనీని ఉపయోగించుకున్నారని చెప్తున్నారు, ఇన్ఫ్రా కంపెనీని. ఆ కంపెనీ ద్వారా నిధులు మళ్ళీని అంటే మాత్రం వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు.
Okay, thank you sir.
Thank you అమ్మ శాలిని. మన వీక్ష.